హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్ వ్యూవర్స్ అందరికీ. మరి ఈనాడు మన వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉంచో, సో దయచేసి అందరూ న్యూస్ పేపర్ ప్రోగ్రామ్ ని మీ యొక్క గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇందిరమ్మ లబ్ధిదారులను ఎంపిక చేయండి, కలెక్టర్ డాక్టర్ సత్య శారద. అర్హులైన అర్హులైన ఇందిరమ్మ లబ్ధిదారులను ఎంపిక చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారద అధికారులను ఆదేశించారు. శనివారం వరంగల్ జిల్లా నర్సంపేట మున్సిపల్ పరిధితో పాటు ఖానాపూర్ మండల కేంద్రంలో రెండో విడత ఇందిరమ్మ గృహాల నిర్మాణాల కోసం లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియ ఆమె పరిశీలించారు. ఇక ఏంటంటే ఇప్పుడు ఈరోజు మీటింగ్ కదా, ఈరోజు మీటింగ్ కాబట్టి ఎట్లా చేస్తారంటే ఇక గ్రామీణ ప్రాంతాలలో అక్కడ చుట్టుముట్టు జర ప్రజలు ఎక్కువ పోకుండా అదొకటి ఇదొకటి అధికారులు వస్తున్నారని చెప్పి ఇందిరమ్మ ఇల్లుల గురించి అని చెప్పేసి వస్తున్నారని చెప్పేసి ఈ యొక్క కొత్త దుఃఖం అనమాట. పోయి అరుచుకుంటుంటారు, అరే ఇల్లు వస్తాయి కదా అని చెప్పేసి చాలా మంది వద్దొద్దు, మనకి ఇల్లు వస్తే ఇంటికానే ఉండాలి మనం, అధికారులు వస్తారు మళ్ళీ లేకపోతే ఇల్లు రాదని చెప్పి చెప్పి కొంతమంది డప్పు కొడుతుంటారు అనమాట. సో ఇట్లా ఇది ఒక స్టంట్ అనమాట, రాజకీయ నాయకుల స్టంట్ అనమాట ఇది. చలో వరంగల్ బీఆర్ఎస్ రజతోత్సవ సభ. చలో వరంగల్ గులాబీ పండుగకు సర్వం సిద్ధము. ఏడ సర్వం సిద్ధము? ఇక చూడు ప్రజలారా, మీరు జర జాగ్రత్తగా గమనించుర్రి. సర్వం సిద్ధం అని చెప్పేసి ఈడు ఇచ్చిర్రు. ఇక కూల్ టెంట్లేమో వీళ్ళకి, ఎండల కూర్చునేదేమో సామాన్య ప్రజలు, నిరుపేదలు అనమాట. ఈ కూల్ టెంట్లు మీకు కూడా ఎందుకు? మీరు కూడా ఎండలో కూర్చోర్రి. కేసీఆర్ గారు, మీ నాయకులు, మీరందరూ ఎండలో కూర్చొని ప్రజలకు కూడా ఎండలు ఇంటుంటే మంచిగా మజా వస్తుంటది. మీరు మాత్రం చల్లగా ఏమో నీడపట్టును ఉండాలి, ఏసీ కూలర్లు వేసుకొని ప్రజలనేమో ఎండ ఎండలో కూర్చోబెడతారు. ఇదా కేసీఆర్ గారు తరిక గిట్లనే ఉంటుందా? అరే లేడీస్ వస్తారు చిన్న చిన్న పోరలను వేసుకొని అటు ఎండ దెబ్బ దాకా చచ్చిపోని, కానీ మీరు మాత్రం చల్లగా ఉండాలి. ఎందుకు కేసీఆర్ గారు ఇంత ఖర్చు పెడుతున్నారు? ప్రజల గురించి ఏం పట్టించుకుంటున్నారు సార్? ప్రజలను పట్టించుకోకనే ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చుడు, ప్రజలకు దాంట్లో న్యాయం జరగకపోవడంతోనే గద్దెని దింపారు. మళ్ళీ గద్దె ఎక్కుదామని చెప్పేసి మీరు పెద్ద పెద్ద గద్దెలు వేసుకొని ప్రజలను కింద కూర్చోబెట్టి ఎండల మాడగొడతామంటే కరెక్టేనా ఇది? కోట్ల రూపాయలు పెడుతున్నారు అంటే మీకు కూడా అవసరం లేదు కదా. ప్రజలారా ఒక్కసారి మీరు న్యాచురల్గా గమనించుర్రి, వీళ్ళకి షెడ్లు ఎందుకు, మీకు ఎందుకు లేవు? ఇదా సభ. ఎన్ని కోట్లు పెట్టి ఎన్ని జనరేటర్లు పెట్టినా కానీ ప్రజలకు ఇబ్బంది పెడితే ఇదేం సభ సార్? ఎవరైనా పార్టీ మీటింగ్లు పెట్టినా, కాంగ్రెస్ వాళ్ళు పెట్టినా, బీజేపీ వాళ్ళు పెట్టినా, కాంగ్రెస్ వాళ్ళు పెట్టినా ప్రజలకు ఎట్లా వేస్తారో మీరు కూడా గట్లనే కూర్చోవాలి. అప్పుడు సభ అంటారు. అది ప్రజల గురించి పెట్టినటువంటి సభ అది. మీరు కూల్ టెంట్లలో కూర్చొని కూలర్లు ఏసీలు పెట్టుకొని కూర్చొని ప్రజలను ఎండ కూర్చోబెడితే ఇదేం సభ సార్? ప్రజలారా పోకూరి, పోయి ఆడ చాలా ఇబ్బంది పడతారు. ఎండలో కూర్చొని తిండి తికానా లేకుండా ఆ ఎండ ఎండలో పోయి ఎన్నో బండ్లు పెట్టాలి, నడుచుకుంటా పోవాలి, కిలోమీటర్ రెండు కిలోమీటర్లు నడుచుకుంటా పోవాలి. ఎందుకు ఇబ్బంది? లొల్లి అంతా టీవీలో చూడరు గమన, టీవీలో చూస్తే లొల్లే ఓడిచిపోతుంది ఒక శీతం. పోవుడు ఇబ్బంది పడుడు, ఆడ ఎండ కూర్చుడు ఎందుకు? దయచేసి పోకూరి, ఇబ్బంది పడకూరి. ముసలోళ్ళు, మూలుగోళ్ళు, మహిళలు, పిల్లలను వేసుకొని పోకూరి, ఇబ్బంది పడకూరి, దయచేసి చెప్తున్నా. పోయినాక ఏమైనా జరిగితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అడ్డగోలుగా కొడుతున్నాయి ఎండలు.
పన్నెండు వందల పదమూడు ఎకరాల్లో బీఆర్ఎస్ రజతోత్సవ భారీ బహిరంగ సభ, నాలుగు వందల మంది ప్రతినిధులు కూర్చునేలా భారీ వేదిక. ఎండలో కూర్చుంటున్నారని పెట్టుర్రి. నాలుగు వందల మంది ప్రజాప్రతినిధులకు ఏర్పాట్లు కదా, మరి వచ్చేటటువంటి ప్రజలకు ఎక్కడ ఏర్పాట్లు? కుర్చీలు ఏంగానే అయిపోయిందా? మీరు కూడా ఎండలోనే కూర్చోరు. విద్యుత్ అంతరాయం లేకుండా నా రెండు వందల భారీ జనరేటర్లు, అంటే కరెంటు పోతే వీళ్ళకి ఏసీలు దాకే కదా, గాలి రాదు కదా, రెండు వందల జనరేటర్లు అనమాట వీళ్ళకి. ప్రజల గురించి పెట్టిరని చెప్పుర్రి. ప్రజల గురించి రెండు వందల ఏసీలు, చుట్టుముట్టు కూలర్లు పెట్టినాం, టెంట్లు వేసినామని చెప్పుర్రి, అప్పుడు సంతోషిస్తాం. పదహారు లక్షల మజ్జిగ ప్యాకెట్లు, ఆ పన్నెండు వందల తాత్కాలిక మరుగుదొడ్లు, పార్కింగ్ నిర్వహణకు రెండు వేల మంది వాలంటీర్లు. గిదా సమయం ఆసన్నమైంది. గులాబీ పండుగకు సర్వం సిద్ధమైంది. ఆ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కని విని ఎరుగని రీతిలో రజతోత్సవ సభ నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. అన్ని ఏర్పాట్లు పూర్తి కాలేదు, ప్రజలను పట్టించుకుంటలేరాడా. ఎల్లకూర్రి, ఇబ్బంది పడకూర్రి, ఎండ దెబ్బ కొడుతుంది, సస్తారు ఎండకాడ, అడవులుగా కొడుతుంది. దేశం తెలంగాణ వైపు చూసేలా ఇరవై ఏడున హన్మకొండ జిల్లాలోని ఎల్కతుర్తిలో ఆ భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు బీఆర్ఎస్ కసరత్తు పూర్తి చేసింది. ఇప్పటికే గులాబీ దండు ఎల్కతుర్తి బాట పట్టింది. పాదయాత్రలు, ఎడ్ల బండ్లు, ప్రజా బండ్ల ద్వారా ఆ జాతరలే కదిలి వస్తున్నారు. భారీ బహిరంగ సభకు సుమారు పది లక్షల మంది హాజరవుతారని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. నాలుగు వందల మంది ప్రతినిధులు ఆ ఆశీస్సులయ్యేలా నూట ఇరవై ఫీట్ల పొడవు, ఎనభై ఫీట్ల వెడల్పుతో వేదికను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఈ మహాసభకు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సకల సౌకర్యాలు కల్పించారు. సకల సౌకర్యాలు లేవు, ఆడ తోట కూడా కట్టలేదు. ప్రజలారా పోకూరి, ఇబ్బంది పడకూడదు. కళ్ళు గుడాలు ఏమాయే? బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం యాభై ఏళ్లు వెనక్కి. గప్పాలు కొట్టేందుకు పిట్టల దొర మళ్లీ వస్తున్నారు. బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్. వాస్తవం ఇది. కళ్ళు ఏమాయే, గుడేలు ఏమాయే, మేకను కోసి దావత్ ఇస్తారా నాకు, కళ్ళు తెస్తారా అన్నాడు కేసీఆర్ కాక. ఏమాయే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమాయే కేసీఆర్ కాక, యాటను కోస్తారా అని చెప్పి, తాటికల్లు తెస్తారా, తాగి పోయి మూతి తుడుచుకుందామని. దళిత బంధు ఏమాయనే, దళిత బంధు ఏమాయే, ఎంత బంధుకి ఇచ్చినావు కాక. బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం యాభై ఏళ్ళు వెనక్కి. జాగ్రత్తగా ఉండురి ప్రజలారా. ఏ నాయకుడు ఏం చేస్తుండు, గప్పాలు కొట్టి మొత్తం మీకు చంద్రమండలం చూపించేసి పోతారు కాక. ఈరోజు చూడురి సింగ్ సీతారు ఎట్లుంటుందో. మావోలతో శాంతి చర్చలు జరపాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి, పౌర హక్కుల సంఘాల వినతి. వాస్తవం ఈనాడు మావోయిస్ట్ నేతలు చర్చలు జరుపుదాం, దీన్ని విరమించుకోండి, కాల్పులు ఈనాడు ఎన్కౌంటర్ చేయడం ఆపండి, మేము చర్చలకు సిద్ధం శాంతియుతంగా అన్నట్టు చెప్తుంటే ఈనాడు కేంద్ర బలగాలు వెనక్కి తగ్గుతలేవు. సో కేంద్రం నిర్ణయాలు తీసుకోండి. ఎంతో మంది లొంగిపోతున్నారు. ఇక మావోయిస్ట్ అన్నలు కూడా సరే అని చెప్పి చర్చలకు శాంతియుతంగా వస్తామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి దయచేసి ఆలోచించండి ప్రాణాలు. సో గతంలో వాళ్ళు కూడా పోలీస్ అన్నలే ప్రాణాలు తీసినారు. సో వాళ్ళ కుటుంబాలు కూడా బాధపడుతుంటాయి ఈనాడు కానీ. సో ఇప్పుడు వాళ్ళు చర్చలకు సిద్ధం అని చెప్పి అంటున్నారు. సో నరేంద్ర మోడీ గారు దయతలిచి ఈనాడు మావోయిస్టులని ఆ జల్లెడ పట్టే విధంగా ఏదైతే నల్లగుట్ట ఉందో దయచేసి కొంచెం విరమించుకొని ఆలోచించ ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. నమస్తే.